రవణ నమస్తే అన్న. So first of all congratulations, ఇరగదీశారు.
Thank you.
And అంటే సినిమా గురించి అందరూ అడిగారు, రవితేజ అన్నతో క్వశ్చన్ అంటే కొంచెం డిఫరెంట్గా కొంచెం తేడాగా ఉండాలి కాబట్టి. సో ఇండస్ట్రీలో మీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి మీ సిట్టింగ్ పార్ట్నర్ ఎవరు?
ఏ పార్ట్నరు?
Sitting partner.
నీకెందుకు చెప్తాను నేను? ఏం చెప్పాలి నీకు? నువ్వు పక్కరా చెప్తా.
అన్న ఇంకోటి.
ఈ సినిమాలో మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎలా స్టార్ట్ అయింది?
అదే పార్ట్ 2లో చెప్దామని కార్తిక్ అన్నాడు. సో మేము అంటే it's half A opening లాగే ఉంటుంది. ఫస్ట్ అంటే సహదేవ్ ఏంటి, ఎక్కడి నుంచి ఆ ఫామ్ హౌస్లో ఏం జరిగింది అక్కడ నుంచి స్టార్ట్ అయిన కథ ఇది. సో మేము అనుకున్నాం ఇది యాక్చువల్గా ఏంటి, వీళ్ళు ఎవరు, వీళ్ళు అంటే వీళ్ళిద్దరు ఏంటి, వీళ్ళ రిలేషన్ ఏంటి అనేది ఆల్రెడీ మేము షూటింగ్ అప్పుడు తర్వాత మేము మాట్లాడుకున్నప్పుడు we thought ఆ సెకండ్ పార్ట్లో ఒక 50% అసలు వీళ్ళు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు ఏంటి అనేది చెప్తానని మా డైరెక్టర్ గారు మీకు మాటిస్తున్నారు.
ఓకే.